శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. ఈరోజు వీడియోలో 2026 సంవత్సరంలో మార్చి నెలలో 1వ తేదీ నుండి 31వ తేదీ వరకు నూతన గృహప్రవేశానికి, నూతన గృహారంభానికి, అద్దె ఇల్లు మారడానికి ఏ ఏ తేదీలలో శుభముహూర్తాలు ఉన్నాయో, తేదీ, తిథి, వారం, నక్షత్రం ప్రతి ఒక్క దాని గురించి కూడా ఈ వీడియోలో తెలియజేస్తానండి. ఈ వీడియోని ఇక్కడ స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి, పూర్తి ఇన్ఫర్మేషన్ తెలుస్తుంది. స్వస్తి శ్రీ చంద్రమాన శ్రీ విశ్వావసు నామ సంవత్సరం పాల్గొన శుద్ధ త్రయోదశితో ప్రారంభమయ్యి శ్రీ పరాభవనామ సంవత్సరం చైత్రశుద్ధ త్రయోదశి వరకు మనకి మార్చి నెల అయితే ఉంటుందండి. మార్చి 1వ తేదీ నుండి 18వ తేదీ వరకు పాల్గొన మాసం అనేది ఉంటుందండి. మార్చి 19వ తేదీ నుండి మనకి శ్రీ పరాభవనామ సంవత్సరం కొత్త సంవత్సరం చైత్ర మాసం అయితే ప్రారంభమవుతుందండి. ఈ రెండు మాసాల్లోనూ మనకి నూతన గృహప్రవేశానికి కానివ్వండి, నూతన గృహారంభానికి, అద్దె ఇల్లు మారడానికి చాలా మంచి ముహూర్తాలు అయితే ఉన్నాయండి. అవేంటో ఇప్పుడైతే ఈ వీడియోలో తెలుసుకుందాము. ఇంక వీడియోలోకి అయితే వెళ్దామండి. మార్చి 1 ఆదివారం త్రయోదశి తిథి. ఈరోజు నక్షత్రం వచ్చి పుష్యమి నక్షత్రము. ఈరోజు అద్దె ఇల్లు మారడానికి అనుకూలంగా ఉంది. మార్చి 2 సోమవారము, తిథి వచ్చి చతుర్దశి తిథి, ఆశ్లేష నక్షత్రము. ఈరోజు నూతన గృహప్రవేశానికి, నూతన గృహారంభానికి శుభముహూర్తాలు అయితే ఉన్నాయండి. మార్చి 3 మంగళవారం పౌర్ణమి తిథి, మకా నక్షత్రము. ఈరోజు అద్దె ఇల్లు మారడానికి అనుకూలంగా ఉంది. మార్చి 4 బుధవారము పాడ్యమి తిథి, పుబ్బ నక్షత్రము. ఈరోజు కూడా నూతన గృహప్రవేశానికి, నూతన గృహారంభానికి, అద్దె ఇల్లు మారడానికి అయితే శుభముహూర్తాలు అయితే ఉన్నాయండి. మార్చి 5 గురువారము విద్యా తిథి, ఉత్తర నక్షత్రము. ఈరోజు నూతన గృహప్రవేశానికి, నూతన గృహారంభానికి శుభముహూర్తాలు అయితే ఉన్నాయండి. మార్చి 6 శుక్రవారము తదియా తిథి, హస్త నక్షత్రము. ఈరోజు కూడా నూతన గృహప్రవేశానికి, నూతన గృహారంభానికి శుభముహూర్తాలు అయితే ఉన్నాయండి. మార్చి 7 శనివారము చవితి తిథి, చిత్త నక్షత్రము. ఈరోజు కూడా నూతన గృహప్రవేశానికి, నూతన గృహారంభానికి, అద్దె ఇల్లు మారడానికి అయితే అనుకూలంగా ఉందండి. మార్చి 8 ఆదివారము పంచమి తిథి, స్వాతి నక్షత్రము. ఈరోజు కూడా నూతన గృహప్రవేశానికి, నూతన గృహారంభానికి, అద్దె ఇల్లు మారడానికి అయితే అనుకూలంగా ఉందండి. మార్చి 9 సోమవారము షష్ఠి తిథి, విశాఖ నక్షత్రము. ఈరోజు కూడా నూతన గృహప్రవేశానికి, నూతన గృహారంభానికి, అద్దె ఇల్లు మారడానికి అయితే అనుకూలంగా ఉందండి. ఈ 7వ తేదీ, 8, 9 ఈ 3 రోజులు కూడా చాలా మంచి ముహూర్తాలు అయితే ఉన్నాయండి. మార్చి 10వ తేదీ మంగళవారము సప్తమి తిథి, అనురాధ నక్షత్రము. మార్చి 11వ తేదీ బుధవారము అష్టమి తిథి, జ్యేష్ఠ నక్షత్రము. ఈరోజు నూతన గృహప్రవేశానికి, నూతన గృహారంభానికి, అద్దె ఇల్లు మారడానికి ముహూర్తాలు అయితే ఉన్నాయండి. మార్చి 12వ తేదీ గురువారము నవమి తిథి, దశమి తిథి రెండు తిథులు అయితే ఉంటాయండి. నక్షత్రం వచ్చి మూలా నక్షత్రము. ఈరోజు నూతన గృహప్రవేశానికి, నూతన గృహారంభానికి శుభముహూర్తాలు అయితే ఉన్నాయండి. మార్చి 13 శుక్రవారము, దశమి తిథి, పూర్వాషాఢ నక్షత్రము. ఈ రోజు కూడా నూతన గృహప్రవేశానికి, నూతన గృహారంభానికి శుభముహూర్తాలు అయితే ఉన్నాయండి. మార్చి 14వ తేదీ శనివారము, ఏకాదశి తిథి, ఉత్తరాషాఢ నక్షత్రము. ఈ రోజు కూడా నూతన గృహప్రవేశానికి, నూతన గృహారంభానికి శుభముహూర్తాలు అయితే ఉన్నాయండి. 20వ తేదీ శుక్రవారము, విద్యా తిథి, రేవతి నక్షత్రము. ఈ రోజు కూడా నూతన గృహప్రవేశానికి, నూతన గృహారంభానికి శుభముహూర్తాలు అయితే ఉన్నాయండి. మార్చి 21 శనివారము, తదియ తిథి, అశ్విని నక్షత్రము. ఈ రోజు కూడా నూతన గృహప్రవేశానికి, నూతన గృహారంభానికి శుభముహూర్తాలు అయితే ఉన్నాయండి. మార్చి 22 ఆదివారము, చవితి తిథి, భరణి నక్షత్రము. ఈ రోజు కూడా నూతన గృహప్రవేశానికి, నూతన గృహారంభానికి శుభముహూర్తాలు అయితే ఉన్నాయండి. మార్చి 23 సోమవారము, పంచమి తిథి, కృతికా నక్షత్రము. ఈ రోజు కూడా నూతన గృహప్రవేశానికి, నూతన గృహారంభానికి మంచి ముహూర్తాలు అయితే ఉన్నాయండి. మార్చి 24 మంగళవారము, షష్ఠి తిథి, రోహిణి నక్షత్రము. మార్చి 25 బుధవారము, సప్తమి తిథి, మృగశిర నక్షత్రము. ఈరోజు కూడా నూతన గృహప్రవేశానికి, నూతన గృహారంభానికి శుభముహూర్తాలు అయితే ఉన్నాయండి. మార్చి 26 గురువారము, అష్టమి తిథి, నవమి తిథి రెండు తిథులు అయితే ఉన్నాయండి. ఈరోజు నక్షత్రం వచ్చి ఆరుద్ర నక్షత్రము. ఈరోజు కూడా నూతన గృహప్రవేశానికి, నూతన గృహారంభానికి శుభముహూర్తాలు అయితే ఉన్నాయండి. మార్చి 27 శుక్రవారము, నవమి తిథి, దశమి తిథి రెండు తిథులు అయితే ఉన్నాయండి. నక్షత్రం వచ్చి పునర్వసు నక్షత్రము. ఈరోజు కూడా నూతన గృహప్రవేశానికి, నూతన గృహారంభానికి శుభముహూర్తాలు అయితే ఉన్నాయండి. మార్చి 28 శనివారము, దశమి తిథి, ఏకాదశి తిథి రెండు తిథులు అయితే ఉన్నాయండి. ఈరోజు నక్షత్రం వచ్చి పుష్యమి నక్షత్రము. ఈరోజు కూడా నూతన గృహప్రవేశానికి, నూతన గృహారంభానికి శుభముహూర్తాలు అయితే ఉన్నాయండి. మార్చి 29 ఆదివారము, ఏకాదశి తిథి, ఆశ్లేష నక్షత్రము. ఈరోజు కూడా నూతన గృహప్రవేశానికి, నూతన గృహారంభానికి శుభముహూర్తాలు అయితే ఉన్నాయండి. మార్చి 30 సోమవారము, ద్వాదశి తిథి, మకా నక్షత్రము. ఈరోజు కూడా నూతన గృహప్రవేశానికి, నూతన గృహారంభానికి మంచి ముహూర్తాలు అయితే ఉన్నాయండి. మార్చి 31 మంగళవారం, త్రయోదశి తిథి, పుబ్బ నక్షత్రము. ఈ మార్చి నెలలో మనకి నూతన గృహప్రవేశానికి కానివ్వండి, నూతన గృహారంభానికి కానివ్వండి, చాలా మంచి ముహూర్తాలు అయితే, ఎక్కువ ముహూర్తాలు అయితే ఉన్నాయండి. మీరు ఎవరైనా ముందుగానే ప్లాన్ అయితే చేసుకోండి. నేను ఇక్కడ తెలియజేసే ముహూర్తాలు, తేదీలు అందరికీ ఒకేలా ఉండవండి. వారి వారి నామ జన్మ నక్షత్రం బట్టి మారుతూ ఉంటాయి. మీరు ఇక్కడ ఓన్లీ తేదీలు అయితే తెలియజేస్తున్నాండి. మీకు ఏ తేదీలు అనుకూలంగా ఉన్నాయో మీ దగ్గర ఉన్న పండితులను మీరు కనుక్కొని అయితే నిర్వహించుకోండి. ఓకే అండి. ఈ మార్చి నెలలో 1వ తేదీ నుండి 31వ తేదీ వరకు ఏ ఏ రోజులు ఎలా ఉన్నాయో ఈ వీడియోలో తెలియజేశాను. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్కి షేర్ చేయండి. Thank you for watching.